యావన్ మంది ప్రజానికానికి నమస్కారాలు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహ ఆవిష్కరణ వెనుక ఏ రాజకీయ కారణాలు లేవు. రెడ్లందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉన్నాము అని చాటి చెప్పడానికి పెద్దగా మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. దీన్ని అనవసరమైన రాజకీయం చేశారు. ఇంకోటి ఏంటంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనే వ్యక్తి పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం పనిచేసిన వ్యక్తి, ప్రథమ స్వాతంత్ర సమర యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఆ రోజు కరువు వచ్చి అల్లాడుతుంటే బ్రిటిష్ వారి దగ్గర ఉన్న ధాన్యాగారంపై దాడి చేసి పేద ప్రజలకు, పేదలకు ఆహారం పంచిన మహానుభావుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్తున్నాను. కేవలం ఇది రెడ్డి కోసమో రెడ్ల సంఘం కోసమో కాదు, ప్రజల కోసం. ఇలాంటి వ్యక్తి ఒకరు ఉన్నారు, ఈయన ప్రజలకు ఒక స్ఫూర్తి కావాలన్న ఉద్దేశంతోనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం పెట్టాం. రెడ్డి రెడ్డి అంటున్నారు. ఎస్, రెడ్డి మాదిరి బతకాలంటే రెడ్డి మాదిరి బతకడం అంటే ఏంటి? రెడ్డి అంటే ఒక అభిమానం, రెడ్డి అంటే ఒక ఆత్మీయత, రెడ్డి అంటే ఒక కలుపుగోలతనం, రెడ్డి అంటే 10 మందికి సహాయపడేవాడు, రెడ్డి అంటే ఒక కొవ్వొత్తు లాంటోడు. ఆయన వెలుగునిస్తూ ఆ వెలుగు ఆరిపోతున్నా కూడా పక్కన వెలుతురు ఇవ్వాల, ఆ కొవ్వొత్తి ఏ విధంగా కాలిపోతుందో ఆ రెడ్డి అనేవాడు తన స్వార్థం కోసం కాదు, 10 మంది బాగుండాలని బతికిన వాళ్ళల్లో నెంబర్ 1 ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఆయన స్ఫూర్తితోనే మేమంతా రెడ్లు పనిచేయాలనుకుంటున్నాం. కేవలం మేము దోచుకోవడానికో దాచుకోవడానికో కాదు, మాతో పాటు మా కుటుంబంతో పాటు పక్కన బడుగు బలహీన వర్గాలతో పాటు సమాజం అంతా బాగుండాలి, ఆ సమాజంలో మేము ఒకరిగా ఉండాలి అని ఆశించిన వాళ్ళమే తప్ప రెడ్లు కేవలం మా స్వార్థం కోసమో రాజకీయాల కోసమో ఎప్పుడు కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయం. ఇంకోటి ఏంటంటే ఒక్కరోజు ఎన్ని రోజులు బతికినామని కాదు, ఎలా బతికినామన్నదే కావాల్సింది. కేవలం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం ఇలా నేను వెళ్ళినప్పుడల్లా చూస్తే నాకు గూస్ బంప్స్ వస్తాయి. ఆయన చేసినవన్నీ ఒక్కసారి ఆ సినిమాలో కూడా చూపించారు. ఆ సినిమా కంటే కూడా రియల్గా ఆయన ఎదుర్కొనేది కేవలం ఆయన స్వార్థం కోసం కాదు. ఉరితాడును ముద్దాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్ఫూర్తితో మేమందరం కూడా కలిసికట్టుగా సమాజానికి 10 మందికి మేలు కోసం రెడ్డి సంఘం అంతా కూడా కేవలం రెడ్లకే కాదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేలు చేయాలన్న ఉద్దేశంతోనే మా మోటో అని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.